సినిమాలు తీసి చింతకాంతురాలు అయింది. జబర్దస్త్ షోలలో పాల్గొన్న రోజమ్మ పని ఆఖరి కోసరకల్లా అత్తర బుత్తర అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఎట్ట చేయాలంటే రాజకీయాలకు వచ్చింది. రాజకీయాల ఇక బాగానే రాటు తేలింది అనుకున్నారు కానీ ఆఖరి కోసరకల్లా సొంత పార్టీ వాళ్ళే కథం కుంకులు నరికిరట. ఇక ఇప్పుడు ఏం చేయాలి అని ఇగో పక్క రాష్ట్రం చెన్నైలో పోతే ఇక కథ అంతా సోషల్ మీడియాలో చిన్న ట్రోలింగ్ కాదు, చిన్న కథ కాదు. కానీ ఒక కథ తప్పిందుల్లా. వెనకడికి ఏమో అన్నదట, ఆడపిల్ల ఎట్లా ఉండాలి, కుంకుమ బొట్టు నుదుటికి చీర కట్టు, ఆ గట్లాంటి కథలు పడాలి. కానీ గీ కథలు ఏంది అని అనుకొచ్చిందట. ఇవాళ గా కథే ముంగటేసి సోషల్ మీడియాలో రచ్చ రంబోల చేస్తారు చూడు.
ఇక మరి ఉండే కదా జబర్దస్త్ రోజమ్మ, ఈ సొంత పార్టీ వాళ్ళు ఓడించేసరికి ఇక లాభం లేదని ఇక చెన్నైలో పెట్టింది సంసారం. ఇక మరి అన్న నిమ్మలంగా ఉందా అంటే ఓని పాడైపోను కదా, మళ్ళీ కలంపం పూసుకుందుల్లా. సోషల్ మీడియాలో మొత్తం ట్రోలింగ్ అవుతుంది రోజక్క. ఎట్లా ఏంది ఏం కథ అంటారు. ఇగో ఆడపిల్ల అంటే ఎట్టుండాలి, చీర కట్టు, నుదుట బొట్టు, గాజులు పెట్టుకొని ముద్దుగా తయారు కావాలి అని చెప్పింది ఏది ఆనాడు. కానీ ఇప్పుడు ఆమె యూరప్ దేశం పోయి మినీ మినీ స్కర్ట్లు, చిట్టి పొట్టి దుస్తులు వేసుకొని తిరుగుతుందట. అమ్మా రోజమ్మా, నువ్వు గతంలో చేసిన పనులేంది, చెప్పిన నీతులేంది, ఇప్పుడు నువ్వు చేయబోతున్న పనులేంది తల్లి, నువ్వు వేసుకున్న బట్టలేంది తల్లి అని సోషల్ మీడియాలో ఒకటే కామెంట్లు పెడుతుర్రట. సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసిని అని ఈ రకంగా అయ్యో రోజమ్మ మీద కామెంట్ పెడుతున్నాడు వల్ల. ఇక మరి ఇట్లా పోవంగా ఇంకో ముచ్చట ఏంటంటే రాజకీయ పరంగా ఇక రేపో మాపో వైసీపీ పార్టీని వీడబడుతుంది, జగన్కు దూరం అవుతుంది అన్న గుసగుస కూడా వినపడుతుంది అటనుల్లా. ఎందుకంటే మరి సొంత పార్టీ వాళ్ళే ఓడించారు కదా. ఇక మరి చెన్నైలో అడుగుపెట్టి చెన్నైనే రాజకీయం చేయాలి, చెన్నైలో ఒక సినిమా స్టార్ హీరో ఇక మరి పార్టీ పెట్టబోతుంది కాబట్టి ఆ పార్టీలో చేరుతందుకు సిద్ధంగా తయారై కూర్చుందట రోజక్క. చూస్తుర్రా ఎప్పుడు గాలి ఎక్కడ ఎటు ఎటు మళ్తుందో ఇగో ఈ రకంగా నడుస్తుందిలా రోజక్క గాలి గాలి వ్యవహారము.